Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. భోగి పండుగ నాడున అందరూ చలికి వణుక్కుంటూ వేడిదనాన్ని ఎలా కోరుకుంటారు, అలాగే పండగ వస్తుందంటే ఆఫర్లు కూడా అలాగే కోరుకుంటారు కదండి. అందుకే మీకోసమని బై వన్ గెట్ వన్ శారీస్ తీసుకొచ్చామండి. ఒకసారి శారీస్ చూపిస్తాం చూడండి. చూడండి, ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. భోగి పండగ కదండి, అందుకే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీ కేవలం 2499 రూపాయలు మాత్రమే. ఈ శారీ కొన్న వారికి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. బయట ఎక్కడే కానీ దొరకవండి ఈ శారీస్. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో, చాలా అంటే చాలా క్వాలిటీతో ఉంటాయండి. మామూలుగా అయితే ఇది 2000 పడుతుంది, ఇది 2000 పడుతుందండి. మేము రెండు బై వన్ గెట్ వన్లో 2499 రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నది మీరు కొనాల్సిన శారీ అండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, బ్లౌజ్ పీస్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అలాగే శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక్కసారి కట్టుకొని చూడండి, ట్రై చేసి చూడండి.
ఈ శారీ చాలా అందంగా ఉంటాయండి, బయట ఎక్కడే కానీ దొరకవు. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న శారీ ఆఫర్ శారీ అండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇది పళ్ళు అండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట. చాలా అందంగా ఉంటుందండి. అదేవిధంగా శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి.
అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినా కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. 100% జెన్యూన్.
అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు మీరు కొనాల్సిన చీరలండి. ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. అలాగే ఇప్పుడు చూస్తున్న శారీస్ ఆఫర్ శారీస్ అండి. చూడండి, ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
అదేవిధంగా హోల్సేల్గా మీకు ఏమన్నా సరుకు కావాలనుకుంటే మీరు బయటకి ఎక్కడే కానీ వెళ్ళాల్సిన అవసరం లేదండి. హ్యాండ్లూమ్ శారీస్, పవర్లూమ్ శారీస్ మీకు ఏవి కావాలంటే అవి మన దగ్గర వందల కొద్ది చీరలు, వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఇంటి దగ్గరే కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా మేమే చెప్తామండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్తో ఇస్తామండి. గుర్తుపెట్టుకోండి, బయట ఎక్కడే కానీ దొరకని డిస్కౌంట్తో ఇస్తామండి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. అదేవిధంగా మా వీడియోలు కనుక నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి. Thank you.